Audio Jungle.
నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. కాలం కన్నెర్ర చేస్తుంది. దుక్కి దున్నిన విత్తనాలన్నీ కూడా ఎండిపోతున్నాయి. కార్తులన్నీ కూడా గొడ్డు కార్తులై వెళ్ళిపోతూ ఉన్నాయి. ఆకాశం వైపు చూస్తే గనక మబ్బులు లేకుండా ఎండాకాలమా వానాకాలమా అనే ఆలోచనలో ప్రతి ఒక్కరిని సందిగ్ధావస్థలో పడేస్తూ ఉన్నాయి. ఇలా రైతుల గోసతో నిండినటువంటి యొక్క రైతు వ్యవసాయంపై హిందుస్థాన్ మీడియా అందిస్తున్నటువంటి ఒక ప్రత్యేక కథనం. ప్రకృతిని ఎదిరించిన ప్రాణి ఇంతవరకు భూమి మీద పుట్టి ఎదగలేదు. ఎందుకంటే వానాకాలం ఎండలు దంచి కొడుతున్నాయి, దుక్కిలో వేసిన విత్తనాలన్నీ కూడా ఎండిపోతున్నాయి, కార్తులన్నీ కూడా గొడ్డు కార్తులై వెళ్ళిపోతున్నాయి. వానలు లేక మబ్బులన్నీ కూడా ఆశ పుట్టిస్తున్నాయి, ఆశ పట్టిస్తున్నాయి. నెర్రబారిన నేలల్లో అన్నదాతల కన్నీళ్లు కాల్వలై పారుతున్నాయి. ప్రకృతి వికృతి రూపం దాల్చి రైతన్నల కుత్కెల మీద ఉరితాళ్లై వేలాడుతున్నాయి. అందరికీ అన్నం పెట్టే రైతన్న నేడు కష్టాల కడలిలో కొట్టుమిట్టాడుతున్నాడు. ఆ మట్టి మనిషికి వ్యవసాయం ఒక్కటే తెలుసు. ఈ బుద్ధిజీవికి చెమట చుక్కల సేద్యం తప్ప మరొకటి తెలియదు. ఆ బురద బట్టల కష్టజీవికి మన్నులో నుండి అన్నం తీయడం మాత్రమే తెలుసు. అభం శుభం తెలియని అన్నదాతల అగచాట్లు రాయలేని అక్షరాలు, మోయలేని భావాలు. ఎన్ని చెప్పినా ఎంత మాట్లాడినా ఆ బక్క పలచని శరీరాన్ని ఎవరు ఓదార్చగలరు? ఆ నడుం వంగిన రైతన్నల కన్నీళ్లను ఎవరు తుడవగలరు? ఆ దేవుడి మీద ఆశ పెట్టుకొని ఆశగా ఆకాశం వైపు చూస్తున్న అమాయకులకు సమాధానం ఎవరు చెప్పగలరు? సహజంగా మన ప్రాంత వ్యవసాయం అంతా కూడా జూన్ మాసంలో వచ్చే నైరుతి ఋతుపవనాల మీద ఆధారపడి జరిగేటువంటి ఒక వ్యవసాయమే. కానీ ఎండాకాలం చివరిలో మే నెలలో కురిసిన వరుస వర్షాలను చూసి ప్రతి రైతన్న కూడా ఇక వర్షాకాలం ప్రారంభమైందనుకునే భ్రమలో దుక్కుదున్ని విత్తనాలు పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత పదిహేను ఇరవై రోజుల వరకు వాన చినుకు అడ్రసే లేకపోవడం వల్ల భూమి లోపలి వేడి, బయటి వేడితో విత్తనాలు కుళ్ళిపోవడం జరిగి తిరిగి రైతన్న ఇమ్మడి ముమ్మడి ఖర్చుతో తిరిగి విత్తనాలను పెట్టడం జరుగుతూ ఉంది అక్కడక్కడ. దీన్ని మన హిందుస్థాన్ మీడియా కూడా ఈ అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. నిజానికి వర్షాకాలం ప్రారంభం కాలేదనే చెప్పాలి. కానీ వచ్చినటువంటి రెండు మూడు వర్షాలకే విత్తనాలు పెట్టుకోవడం, దుక్కు దున్నుకోవడం, వ్యవసాయ పనులు చేయడం వల్ల జరుగుతున్నటువంటి యొక్క ఈ ఖర్చుల్ని రైతన్న ఎలా భరించగలడు? ఈ సమస్యకు పరిష్కారం ఎవరు చూపగలరు? ప్రకృతి తప్ప, ప్రకృతి రూపంలో ఉన్నటువంటి పరమాత్ముడు తప్ప. జాతి ఏదైనా, కులం ఏదైనా రైతన్న చేసే వ్యవసాయమే మన భారతదేశానికి వెన్నెముక లాంటిది. మరి అలాంటి రైతన్న వ్యవసాయము ఎండలకు మాడిపోతూ ఉంటే దేవుణ్ణి వర్షాలు ఎప్పుడిస్తావా అని కోరుకోవడం తప్ప చేయగలిగింది ఏముంది? అందుకే HINDUSTAN MEDIA రైతన్నల గోస మీద, వ్యవసాయానికి ప్రతికూలమైనటువంటి యొక్క పరిస్థితుల మీద, వాన చినుకు రాక కోసం ఎదురు చూస్తున్నటువంటి అభాగ్యుల కోసం అందిస్తున్న ప్రత్యేక రైతు గోస కథనం మీకోసం.
మా పేరు కందూరు లింగయ్య, మా చేర్యాల. మొక్కలు ఫస్ట్ వాన పడ్డప్పుడు పెట్టినాము. వర్షాలు లేవు. వర్షాలు లేక మొక్కలు ఎండిపోతున్నాయి. కూళ్ళు మీద పడ్డాయి, విత్తనాలు మీద పడ్డాయి.
విత్తనాలు
మళ్ళీ గడ్డి పడుతుంది, గడ్డి లేకుండా ఎండ బాగా కొడుతుంది. వాన పడితే వాన పడాలని మేము కోరుకుంటున్నాం కోరుకుంటున్నాం మీద పడ్డాయి. పదిహేను ఎకరాలు పెట్టినా, పదిహేను ఎకరాలు మొత్తం కచ్చపెక్క ఓ దగ్గర మొలిచిన, ఓ దగ్గర మొలవలే. చారణ మందం మొలిచినాయి, బారణ మందం పోయినాయి, ఎండిపోతున్నాయి, మొలిచినాయి.
మొలిసినవి ఎండిపోతున్నాయి.
గడ్డి మాకు తొలుడు ఆపుతలేదు, వృధా అవుతుంది. చేసిన కట్టం వృధా అవుతుంది. మాకు ఇక వర్షాలు చేసిన ఫలితం లేదు.
ఫలితం లేదు, చేసిన ఫలితం.
వర్షాల గురించి చూస్తున్నాం.
గవర్నమెంట్ ఏమైనా సహకారం చేస్తుందా?
ఏం చేస్తారు గవర్నమెంట్, ఏమైనా సహకారం చేస్తారో మరి. పడితే మాకు ఇప్పటికైనా కొంత కొంత చేతికొస్తే, లేకపోతే మొత్తం మునుగుడే అవుతుంది. ఈ కౌలు పట్టినాం గుడ్డాలు ఇవి సొంత భూములలో కూడా పెట్టినాం.
ఒక ఎకరానికి పన్నెండు వేలు,
కానీ ఎకరానికి పదిహేను వేలు పద్నాలుగు వేలు పెట్టి కౌలు పట్టి చేస్తాను మేము. ఇత్తులు తప్పుతలేవు, పెట్టుబడులు మీద పడుతున్నాయి.
ఎకరానికి కౌలు పదిహేను వేలు, ఇత్తులు ఇప్పటికే ఎకరానికి ముప్పై వేల ఖర్చు వచ్చింది ఇప్పటికే.
ముప్పై వేల ఖర్చు వచ్చింది.
వృధా,
మొలక మొలవలేదు వరకు మాకు మొలక వర్షాలు పడితే కొన్ని కొన్ని మొలకలు ఎత్తు మొలిచిన మొలకే ఎండిపోతుంది ఇప్పుడు.
మొలిసింది ఎండిపోతుంది వర్షాలు లేక.
వర్షాలు లేక మొలకలు మొలవలే, ఎండిపోతున్నాయి, మొలిచినాయి. వాన పడితే ఇప్పటికైనా వెళ్తాయని దేవుని కోరుకుంటున్నాం. వాన పడాలని సహాయం. వాన పడితేనే మాకు అది, లేకపోతే ఇక మాకు ఏం అక్కర రాకుండా అవుతుంది, అవుతుంది.
రాములు ఓసారి పెడితే మొలవలే, మళ్ళీ ఒకసారి పెడితే ఆ వానే లేదు, ఇప్పుడు మళ్ళీ మొలతనే లేవు. నాలుగు నాలుగు ఎకరాలు పెట్టినా, ఇప్పుడు మళ్ళీ పెడతాను నాలుగు ప్యాకెట్లు తెచ్చి, అది వాన గురించి చూస్తున్నా, మొలుతుందో లేదో సారు.